ముందుగా 2 చుక్కలు పెట్టుకోవాలి, తర్వాత 3, తర్వాత 4, మళ్ళీ 3 4 3 2, అంటే 2 3 4 3 4 3 2 ఇదే ప్యాటర్న్లో పెట్టుకోవాలి. సందు చుక్క అండి, మధ్యలో చుక్క పెట్టుకోవాలి, మిడిల్ డాట్స్. నెక్స్ట్ ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా లైన్స్ గీసుకోవాలండి. మిడిల్లో 3 డాట్స్కి తప్ప పైన 3 కింద 3 లైన్స్ గీసుకోవాలి. ఆ తర్వాత 4 చుక్కలకు గీసుకున్న లైన్ని పైన 2 చుక్కలకి గీసుకున్న లైన్తో ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా అటాచ్ చేయండి మీరు. నెక్స్ట్ ఇక్కడ 4 డాట్స్కి గీసుకున్నాం కదా లైన్, దాన్ని మళ్ళీ సేమ్ పైనున్న 2 డాట్స్కి గీసుకున్న లైన్తో ఈ విధంగా అటాచ్ చేయాలండి. మనకు ఒక స్టార్ లాగా వస్తుంది. నెక్స్ట్ 3 3 డాట్స్కి లైన్స్ గీసుకున్నాం కదా, వాటిని ఈ విధంగా కలపాలి. మీకు స్టెప్ బై స్టెప్ ఈజీగా అర్థం అవ్వడానికి ఇలా చెప్తున్నాను. ఇంతే అండి, మన కుబేర కోలం ఇలాగే గీసుకోవాలి. ఇది ఓన్లీ పూజ రూమ్లో వేయండి, వాకిట్లో వేయకండి. మీకు వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో మొత్తం చూసినందుకు ధన్యవాదాలు. Have a great day అండి. Bye bye.